హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Explore With Chandra. Friends, ఈరోజు చూస్తున్న దేవాలయం మనము అతి పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయము ప్రతాపరుద్రుడి కాలంలో నాటి దేవాలయం చూస్తున్నాము. అలాగే పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం, పార్వతీదేవి అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిసిన పుట్టలో పార్వతీదేవి అమ్మవారు ఇక్కడ ఒక పెద్ద పుట్ట ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా పవర్ఫుల్ దేవాలయం ఇక్కడ పుట్టాలమ్మ. ఈ దేవాలయం నంద్యాల డిస్టిక్లో ఉంది. ఆళ్లగడ్డ మండలము, ఆళ్లగడ్డకు సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయము. మనము ఆళ్లగడ్డకు వస్తుంటే అక్కడ మనకు అహోబిలం పోయే నర్సాపురం మెట్ట, నర్సాపురం కమాన్ కనపడుతుంది. ఆ నర్సాపురం కమాన్ నుండి రైట్ సైడ్కు పోతే మనకు కొద్దిగా 12 కిలోమీటర్ల దూరంలో, చాగలమర్రికి 12 కిలోమీటర్ల దూరంలో రామతీర్థం క్షేత్రం కలదు. ఇది పుణ్యక్షేత్రంగా, పుణ్యతీర్థంగా ప్రఖ్యాతి నందిన ప్రదేశము. అలాంటి దేవాలయాన్ని ఈరోజు మనం వీడియోలో చూడబోతున్నాము. రామతీర్థ క్షేత్రం దేవతల సమాహారం గల ప్రదేశం. అంతేగాక ఈ ఆలయంలో శివకేశవులు సమాన ప్రాధాన్యాన్ని తెలిపే విశిష్టత క్షేత్రం ఈరోజు మనం చూస్తున్నాము. ఇక్కడ పుట్టాలమ్మ రామతీర్థ క్షేత్రంలో అడుగు పెట్టినంతనే మనకు పుట్టాలమ్మ మనకు దేవాలయం కనిపిస్తుంది. అలాగే ఈ దేవాలయంలో మనకు ఇక్కడ చూడబోయేది ఒక పురాతనమైన దేవాలయము. ఇక్కడ ఈ దేవాలయానికి రామతీర్థం అనే పేరు ఎలా వచ్చిందనేది తెలుసుకుందాము. ఈ రామతీర్థానికి ఈ పేరు రావడానికి మనకు ఒకానొక సమయంలో తన తండ్రి జమదగ్ని క్షత్రియులైన కార్తవీర్య పుత్రులను చంపగా పరశురాముడు కోపించి ఆపై 21 మార్లు భూప్రదక్షిణం చేసి భూమిపై గల రాజుల నందరినీ చంపినట్లు పురాణ ప్రసిద్ధి కథ. తాను చేసిన పాపాన్ని పోగొట్టుకోవడం కోసం పడమర వైపున సింహద్వారాలు ఉండేటట్లు శివ లింగాలను పరశురాముడు ప్రతిష్ఠించాడంట. అలాగే ఇక్కడ ఈ ఆలయంలో కూడా ఒక శివలింగాన్ని పరశురాముడు స్వయంగా ఇక్కడ ప్రతిష్ఠించాడు. అంతేకాక పార్వతీదేవి అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. అంత అతి పురాతనమైన దేవాలయం ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూసేది. ఇక్కడ ఈ క్రమంలో పరశురాముని చేత శివలింగం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. నొసటిపై నామం పెట్టుకోవడం కోసం నీరు అవసరం కాబట్టి శబ్దభేరి బాణంతో భూమి లోపల జలాన్ని బయటకు తెప్పించి పరశురాముడు ఆ జలంతో నామాధారణ చేశాడు. అదే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసిన బావిలో, ఆ బావిలో నుండి స్వామివారు ధనుర్బాణంతో స్వయంగా నీరు తెప్పించిన అతి పురాతనమైన బావి ఇది. ఇప్పటికి కూడా మనకు నీళ్లు ఎంతో స్పష్టంగా కనపడుతున్నాయి కదా. కనుక ఇది నామతీర్థంగా వ్యవహరించబడిందని, పరశురాముడే నామం ధరించడంపై పరశురామ తీర్థం అయ్యిందని, మరొక విశేషం వ్యవహారంలో క్రమంలో రామతీర్థంగా పిలువబడి పోయిందని. అది ఫ్రెండ్స్ ఈ రామతీర్థంగా గురించి. ఇంకొకటి, ఈ ఆలయంలో శివాలయం ముందు పూర్వం ఒక కోనేరు ఉండేది. ఇక్కడ చూశారు ఫ్రెండ్స్, ఇక్కడ పార్వతీదేవి అమ్మవారు. ఇక్కడ సాక్షాత్తు మనకు మన చూస్తున్న ఇక్కడ విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు, ఇక్కడ పరశురాముడు పాపాలు పోవడానికి ఇక్కడ కాలభైరవుడు అమ్మవారు ఫ్రెండ్స్ ఇక్కడ ఉండేది. ఇక్కడ ఆలయం బయట ఉంది అది ఫ్రెండ్స్. ఇక్కడ నంది విగ్రహాలే ఉండేవి. ఇంకొకటి ఈ ఆలయం ఇక్కడ మీరు చూస్తున్న శివాలయ ప్రదక్షిణము ఇవన్నీ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఇక్కడ నాగుల కట్ట, అక్కడ ముందర పుట్టాలమ్మ, అక్కడ పుట్టాలమ్మ చూడండి ఈ వీడియోలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. పరశురామ ఘాతకము. పరశురాముడు నామధారణకై బాణాన్ని వేసి నీటిని సృష్టించుకొనెను. మునుపు తెలుపబడిన ఆ పరశురామ ఘాతం శివాలయం వెనక చేదుబావిగా రూపాంతరం పొందింది. అందలి నీళ్లు పాలరంగులో కలిగి మధురంగా ఉంటాయి. పాలకోనేరు దాటిన తర్వాత ఒక పూలతోట ఉంది. అక్కడ మరో పుష్కరిణి కూడా ఉంది. దాన్ని ఆనుకుని ఒక బుగ్గ కూడా ఉంది ఫ్రెండ్స్. దాంతో అయితే నీళ్లు లేవు ప్రస్తుతానికి. ఇక్కడ పరశురాముడు బాణం వేసిన ఆ బావి మాత్రం నీళ్లు చాలా తేటగా ఇప్పటికి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూశారు కదా వీడియోలో. ఇప్పుడు మీరు చూస్తున్నది పుట్టాలమ్మ. ఈ ఆలయంలోకి మనకు ఈ పుట్టాలమ్మకి లోపలికి ఎంట్రన్స్లోనే ఒక ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ చుట్టూరుగా నాగదేవతలు ఈ ధ్వజస్తంభానికి మనం చూడవచ్చు, వీక్షించవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈ పుట్టాలమ్మ రామతీర్థ క్షేత్రంలో అడుగు మనకు పెట్టగానే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఈ దేవాలయం మనకు కనబడుతుంది. అక్కడ ఈ ఆలయం ఎదురుగానే పరశురాముడు ప్రతిష్ఠించిన శివాలయం, ఈ ఆలయం పుట్టాలమ్మ. ఈ రామతీర్థ క్షేత్రంలో ఇక్కడ పుట్టాలమ్మ దేవత దర్శనమిస్తుంది. నాగదేవత నివాసం పుట్ట. గౌరవ పురస్పరంగా ఈ నిలవును పుట్టాలమ్మ అనే పేరుతో భక్తులు పిలుస్తున్నారు. నాగదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశయే అవతారమే పరమశివుని రెండవ కుమారుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనగా కుమారస్వామి. పరమేశ్వరుని ప్రథమపుత్రుడు వినాయకుడు లోక ప్రసిద్ధుడే. అది ఇలా లోపల ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి. ఈ ఆలయంలోని వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ ఆలయంలో మనము శనివారం ఆదివారం బాగా జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. దాని తర్వాత ఇక్కడ చాలామంది తక్కువ వస్తారు భక్తులు. శని ఆదివారంలో మాత్రం చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.
ఇంకొకటి, ఈ ఆలయము రాత్రి ఎవరు దర్శించరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ రాత్రిపూట ఇక్కడ ఒక పాము అమ్మవారు పార్వతీ అమ్మవారు తిరుగుతూ ఉంటారు. ఎక్కువ శాతం ఈ ఆలయం డేలోనే చాలామంది చూసుకుంటారంట. ఇక్కడ భక్తులు చెప్తున్నారు ఫ్రెండ్స్, మాకు చెప్పారు. అది ఈ ఆలయం పుట్టాలమ్మ చూడగానే మనకు ఈ ఆలయం పుట్టాలమ్మ ఈ కొండపైన చివరిలో ఒక పాత ప్రతాపరుద్రుడు ప్రతిష్ఠించిన లక్ష్మీదేవి అమ్మవారు, అక్కడ స్వయంభుగా వెలిసిన యోగానంద నరసింహస్వామి ఆలయం కూడా మనం చూడవచ్చు. ఈ శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము ఎన్ని సంవత్సరాలు తెలియదు, చాలా అతి పురాతనమైన దేవాలయం. ఫస్ట్ అహోబిలం తర్వాత ఇక్కడ వెలిసిందంట యోగానంద నరసింహస్వామి స్వయంభుగా. సాక్షాత్తు ప్రతాపరుద్రుడు రాజు అనే రాజు ఆ కాలంలో పూర్వకాలంలో ఇక్కడ ఆ స్వామివారిని దర్శించి, యోగానంద నరసింహస్వామిని దర్శించి ఆ తర్వాత ఒక అమ్మవారిని లక్ష్మీదేవిని కూడా అక్కడ ప్రతిష్ఠించారు. అంతేకాకుండా చాలా ఉన్నాయి ఆలయాలు. ప్రస్తుతానికి ఇక్కడ పుట్టాలమ్మ వారిని చూడండి. దాని తర్వాత ఈ కంటిన్యూగా ఈ వీడియోలోనే నరసింహస్వామి క్షేత్రం కూడా ఉంది. ఆ దేవాలయం కూడా అతి పురాతనమైన దేవాలయం ఫ్రెండ్స్. అది ఈ లోపలనే ఇక్కడ మనం ఆలయం పుట్టాలమ్మ లోపలికి మనం ప్రవేశించాము. ఇక్కడ ఇవన్నీ చూసుకోవచ్చు మనం. ఈ ఆలయంలో పుట్టాలమ్మ దగ్గర మనకు ఇక్కడ పెద్ద నాగుపడితో ఈ ఆలయం లోపలనే ఒక పెద్ద పుట్ట ఉంది ఫ్రెండ్స్. ఆ పుట్టనే మనకు ప్రసాదంగా ఇస్తారు. ఆ మట్టిని మనకు చాలా మంచిది. సంతానం కలగలేని వారికి ఈ ఆలయంలో మొక్కుకుంటే సంతానం కలుగుతుంది. అలాగే ఏమన్నా జబ్బులున్నా కూడా ఈ దేవుని కోరుకుంటే మంచి జరుగుతుంది. ఇంకొకటి, ఉద్యోగం రాని వాళ్ళు, ఉద్యోగం చదువుకున్న వాళ్ళకు జాబు రాని వాళ్ళు కూడా ఈ పుట్టాలమ్మను కొలిస్తే తప్పక నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. అది ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ ఆలయం ముందర మండపంలో పెద్ద ఒక వెండితో చేపించిన పెద్ద నాగుపడేలు కూడా ఉన్నాయి పుట్టలో, అవన్నీ చూడండి. అది ఫ్రెండ్స్, ఇక్కడ స్వామివారి గురించి ఇక్కడ బోర్డులో ఉంది, దాని గురించి చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ బోర్డులో ఇక్కడ రాసి ఉంది స్వామివారిది. ఇక్కడ ఇది ఫ్రెండ్స్ దేవాలయంలో లోపల మెయిన్ దేవత పుట్టాలమ్మ. ఇక్కడ నాగదేవతలు ఉన్నారు. ఇక్కడ వెండితో చేపించిన విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయం ఈ లోపల మొత్తం పుట్టినట్టు ఫ్రెండ్స్ పెరుగుతూ ఉంటుంది, కింద మట్టి రాలుతూ ఉంటుంది, రూమ్ నిండా అవే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పుట్టనే ఉంది. ఈ ఆలయంలో ఇక్కడ నాగదేవత, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు. ఈ ఆలయం పక్కనే కుడివైపున ఇక్కడ దేవి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలోనే మనకు ఇక్కడ పుట్టాలమ్మ దర్శనమిస్తుంది. అది ఫ్రెండ్స్, కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరిలోనే ఆ నరసింహస్వామి చరిత్ర కూడా తెలుసుకుందాం. ప్రతాపరుద్రుని కాలంలో నాటే దేవాలయం అది ఫ్రెండ్స్.
అలాగే ఆ పుట్టాలమ్మ చూసిన తర్వాత కొండపైకి వచ్చాము. ఈ ఆలయం చాలా సుమారు చాలా పెద్ద ప్రాకారంలో ఉంది దేవాలయం. యోగానంద నరసింహస్వామి దేవాలయంలో చాలా దేవతలు కొలువై ఉన్నారు. ఇక్కడ పెద్ద కోనేరు ప్రస్తుతానికి ఇక్కడ కొద్ది శిథిలావస్థలో ఉంది. ఇప్పుడు నీ వాటర్ కొద్దిగానే ఉన్నాయి. చాలా పెద్దది కోనేరు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ యోగానంద నరసింహస్వామి దేవాలయానికి ఎదురుగానే ఉంది కోనేరు. ఈ కోనేరు పక్కనే ఒక మండపం ఉంది. ఈ ఆలయానికి ప్రధాన ఇక్కడ మనకు క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అవి ఆంజనేయ స్వామి వారిని కూడా చూడండి. ఇక్కడ మనకు ఈ ఆలయం మొత్తం ప్రాకారాలు మొత్తం చూసుకోవచ్చు. ఈ ఆలయంలోనే ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే ఈ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్ మనం. అది చూడండి, ఈ ఆంజనేయ స్వామి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్ విగ్రహం అది ఫ్రెండ్స్. ఈ ఆంజనేయ స్వామి ఇక్కడి నుండి మెట్లెక్కి పైకి వెళ్ళినంతనే ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తారు. చూశారు కదా, ఈ నరసింహస్వామి ఆవరణకు వెలువలో ఈయన నివాసం నరసింహస్వామికి ఈ పావని క్షేత్ర పాలకుడు ఒకనాటి భక్తుడు కాలాంతరంలో ప్రత్యేక దైవంగా పూజలు అందుకుంటున్నాడు ఆంజనేయ స్వామి. హనుమ నమ్మిన శ్రీరాముని ఆలయం లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఊరూరా ఆంజనేయ స్వామి ఆలయాలు తప్పక కనిపించడం గమనార్హం. ఇక్కడ మనము చూస్తున్నది ఇక్కడ అతి పురాతనమైన దేవాలయం యోగానంద నరసింహస్వామి ధ్వజ. ఇక్కడ మనకు ఇక్కడ మెయిన్ డోర్ ఫ్రెండ్స్ ఇది. ఈ దర్వాజా మెయిన్ డోర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పాతగా ఉన్నాయో ఇవన్నీ చూడండి. ఈ ఆలయం ప్రాకారంలో మనం చాలా దేవతలు చూడవచ్చు. మనం అవన్నీ చూద్దాము. లోపలికి ప్రవేశించాము. ఈ లోపలి భాగము గర్భాలయం వెలుపల నైరుతి భాగంలో శ్రీదేవి భూదేవి పాదతుత్తుగా చుండగా శయనించిన గోవిందరాజు దర్శనమిస్తారు. ఈయన తిరుపతి గోవిందరాజ స్వామి వలె నెల్లూరిలోని రంగనాథ స్వామి వలె గోచరిస్తారు. ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఆలయం ముందరనే గరుత్మంతుడు నమస్కారం పెడుతూ ఎదురుగా స్వామివారికి యోగానంద నరసింహస్వామి వారికి ఎదురుగా జయ విజయులు చూడవచ్చు మనం ఆలయంలో ప్రవేశించగానే. ఈ గర్భాలయం ఈ ఆలయంలోనే యోగానంద నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన దేవుణ్ణి మనము లక్ష్మీ నరసింహస్వామిని చూడవచ్చు. మనము యోగానంద నరసింహస్వామి స్వామివారు ఇక్కడ స్వామివారు యోగానంద నరసింహస్వామి గర్భాలయంలో పక్కనే చతుర్భ ఆకారంలో అమ్మవారు, ఇక్కడ నరసింహస్వామి గుడి పక్కనే లక్ష్మీదేవి కనిపిస్తుంది. పద్మాసనంలో కూర్చున్న అమ్మవారు చతుర్భుజాలతో భక్తులకు దర్శనమిస్తారు. రెండు చేతులు అభయవరద హస్తాలు కాగా మరో రెండు చేతుల్లో కమలాలు ఉన్నాయి. ఈ ఆలయం పక్కనే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ధ్వజస్తంభానికి ఆనాటి పాతకాలంలో ప్రతాపరుద్రుడి కాలంలో శిల్పాలు చెక్కిన ధ్వజస్తంభాలపై అనేక చిత్రాలు వీక్షించవచ్చు. అలాగే ఈ ఆలయానికి ఈ పాతకాలంలో రంగులేశారు ఫ్రెండ్స్. ఇవి ఈ రంగు లేకపోతేనే బాగుండేది, చాలా బాగుండేది. ఎందుకంటే పాత కాలంలో ఉండేది ఉట్టిపడేది, బ్లాక్ రంగు వేసేట్టున్నారు. కానీ అహోబిలంలో ఉన్నప్పుడు ఆ టైంలో కట్టించిన దేవాలయాలు ఫ్రెండ్స్ ఇవి. అది పురాతనమే. ఎందుకంటే ప్రతాపరుద్రుడి కాలంలో ఇక్కడ యోగానంద నరసింహస్వామి వారు స్వయంభుగా వెలిశారు. దాని తర్వాత ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని సాక్షాత్తు ప్రతాపరుద్రుడు రాజు గారే ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారంట. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఆలయంలో ధ్వజస్తంభాలపై అన్ని చూడండి. ఇంకొకటి, కాకతీయ సామ్రాజ్యాన్ని పాలించిన ప్రతాపరుద్రుడు మహారాజు తన దిగ్విజయ యాత్రలో అహోబిల క్షేత్రంతో పాటు రామతీర్థ క్షేత్రాన్ని దర్శించి ఇచ్చటి లక్ష్మీనరసింహస్వామిని సేవించి స్వామివారి గర్భాలయ గోపుర ప్రాకారాలను నిర్మించినట్టు తెలుస్తుంది. కొండపైన గల ఈ ఆలయంలోని నరసింహస్వామి స్వయంభువని పెద్దలంటారు. అనంతరం విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన నరసింహదేవరాయలు ఈ క్షేత్రాన్ని దర్శించి లక్ష్మీదేవి గర్భాలయాదులను నిర్మించినట్టు ఇచ్చటి శాసనం సాక్ష్యమిస్తుంది. ఇంకా తిరుమల దేవరాయలు స్వామివారి పూజా కైంకర్యాలకు భూదానం ఇచ్చినట్లు మరో శాసనం వల్ల తెలుస్తుంది. ఇంకొకటి, ఆ రాజు స్వామికి దానం ఇచ్చిన భూములు ఆ పేర్లతోనే నేడుకు సరిపోలుతున్నాయని తెలుస్తుంది. నరసింహస్వామి ఆలయంలో చూడండి ఫ్రెండ్స్, అది.
ఈ వీడియో కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఈ ఆలయం లోపల గర్భాలయంలో ఉన్న మొత్తం ఈ ధ్వజస్తంభాల మీద ఉన్న శిల్పాలు ఇవన్నీ చూడండి. దశావతారాలకు సంబంధించినవి, రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి ఆ కాలంలో ఉన్న అలాంటివన్నీ ఈ ధ్వజస్తంభాలపై చూడండి. ఈ గర్భాలయం బయట ఉన్నది. ఈ ఆలయ గర్భాలయం మనకు బయటికి ప్రవేశించగానే ఈ ఆలయ ఒక ఆలయ మూలకున్న గరుడ అల్వార్లు 12 మంది అల్వార్లు మనం చూడవచ్చు. అల్వార్లతో పాటు పక్కనే ఇంకో గుడి రామానుజ స్వామి వారి విగ్రహం కూడా చూడవచ్చు. ఈ ఆలయంలో ఉన్నాయి. అది ఫ్రెండ్స్, ఇవే కాకుండా ఆలయం పైన గోపురం పైన అద్భుతమైన దశావతారాలు ఉన్నాయి, అన్నీ చూడవచ్చు మనము. ఇక్కడ రామానుజ స్వామి వారు, ఇట్లా అయ్యప్ప స్వామి కొన్ని ఉన్నాయి స్వామి, చాలా ఉన్నాయి టెంపుల్స్. ఇవన్నీ చూడండి. ఈ ఆలయ ప్రాకారం చాలా పెద్దగా ఉంది. బయటికి రాగానే మనకు చాలా విశాలంగా ఉంది. ధ్వజస్తంభము, ఆలయం మొత్తం చూడండి. ఇక్కడే కాకుండా వెనక సైడ్ కూడా ఉన్నాయి. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కంటిన్యూ చూడండి. ఈ వాళ్ళకి ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.